యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దేవాలయాల మీద అర్చకుల మీద పురోహితుల మీద అనేక భౌతిక దాడులు జరగడం మనం చూస్తూనే ఉన్నాము ప్రధానంగా బాపట్లలో నా మీదే భౌతిక దాడి జరిగింది అక్కడ నుండి ఈ రోజు వరకు కూడా ఈ మధ్య కాలంలో అంతర్వేదిలో రథం దగ్గల పెట్టడం అలాగే భీమవరంలో అర్చకుల మీద దాడి జరగటము ఈ రోజున కాకినాడలో జరగటము ఎంత దారుణం అంటే సర్వేజన సుఖినో భవంతు అనే ఒక బ్రాహ్మణుల మీద ఈ యొక్క వైసీపీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు భౌతిక దాడులు చేస్తున్నారు అంటే రాష్ట్ర ప్రజలారా ఒక్కసారి మనం ఆలోచించాలి సర్వేజన సుఖినో భవంతు అందరం బాగుండాలి అనే కోరుకునే వ్యక్తుల మీద కూడా ఇలాంటి దాడులు చేస్తున్నారు అంటే ఎంత దిగజారుతనానికి దిగదారంటే వీళ్ళు ఒక్కసారి మీరు ఆలోచించండి ఇలాంటి సంఘటనలు ఎప్పుడూ కూడా ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా ఎప్పుడూ కూడా ఇలాంటి దాడులు ఎప్పుడూ జరగలేదు చిన్న చిన్నవేవి జరిగినా కూడా వెంటనే కూడా ప్రభుత్వం స్పందించి వాళ్ళని పట్టుకోవడం వాళ్ళని కఠినంగా శిక్షించడం కూడా జరుగుతూ ఉన్నది అవి మనం చాలా చూశాం కానీ ఒక యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి కూడా ఎన్ని దాడులు జరుగుతున్నా కూడా ఈ ప్రభుత్వం పట్టించుకొని ఈ ప్రభుత్వము మేము ప్రజలందరికీ మేలు చేస్తాము అని చెప్పేసి ఒక బ్రాహ్మణ మీదే కదా అనేక మంది మీద అనేక దాడులు విపరీతంగా జరుగుతున్నా పట్టించుకొని ఈ ప్రభుత్వము రేపు రాబోయే కాలంలో ఈ సార్వత్రిక ఎన్నికల్లో మన ఓటు హక్కు ద్వారా వారికి సరైన బుద్ధి చెప్పాలని నేను కోరుకుంటున్నా ఎందుకంటే ఇలాంటి సంఘటనలు పురావృతం కాకుండా ఉండాలి అంటే వాళ్ళకి సరైన బుద్ధి మనం చెప్పాలి ఒక్కసారి రాష్ట్ర ప్రజలారా మనం ఆలోచించండి వైసీపీలో ఉన్న బ్రాహ్మణ నాయకులారా వైసీపీకి వెళ్తున్నారు కదా వెళ్లే ప్రస్తుత నాయకులు వైసీపీలోకి వెళుతున్న బ్రాహ్మణ నాయకులారా మిమ్మల్ని ఒక సూటి ప్రశ్న అడుగుతున్నా బ్రాహ్మణ మీద దాడి జరుగుతూ బ్రాహ్మణులు అనేక విధంగా ఇబ్బందులు పెడుతూ ఉన్నా కూడా బ్రాహ్మణము అని చెప్పుకుంటూ బ్రాహ్మణులు అడ్డం పెట్టుకుని మీరు ప్రవర్తన చేస్తున్నారు కదా ఈ రోజున జరిగిన సంఘటనలకి మీరు వైసీపీ ప్రభుత్వానికి కొమ్ముగాచడానికి వెళుతున్నారా లేక బ్రాహ్మణులకి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మనం ఎలా మనం మనము మన బ్రాహ్మణ కులానికి సంబంధించిన వ్యక్తుల మీద దాడులు జరుగుతుంటే మీరు స్పందించరా మీ పేరుకే సంఘంలో పెద్ద నాయకులం అని చెప్పుకుంటారా ఒక్కసారి మనం ఆలోచించాలి మనము మేము సంఘ నాయకులము వివిధ హోదాల్లో మేము ఉంటున్నాము అని హోదాల పేర్లు చెప్పుకుంటూ బ్రాహ్మణులు అడ్డం పెట్టుకొని నటన మాత్రం దయచేసి చెయ్యవద్దు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే బ్రాహ్మణ మీద మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే వైసీపీకి బ్రాహ్మణ నాయకులారా వెళుతున్న వైసీపీలోకి వెళుతున్న బ్రాహ్మణ నాయకులారా మీరు సపోర్ట్ చెయ్యకూడదు నిజంగా మీకు అలా మీరు సపోర్టు చేశారు అనంటే మీరు కేవలం పదవుల కోసం మాత్రమే వెళుతున్నారు ఒక్కసారి ఆలోచించండి ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు మీరు చెలించకుండా ఉండటము మళ్ళా వాళ్ళకే మీరు కొమ్ముగాస్తున్నారు అనంటే బ్రాహ్మణ సోదరి సోదరులారా మీరు ఒక్కసారి ఆలోచించండి ఇలాంటి నాయకుల్ని వాళ్ళు చెప్పిన మాటలను దయచేసి నమ్మవద్దు ఇది నేను చెప్పింది అవునా కాదా అని చెప్పి మీరు ఒక్కసారి ఆలోచించండి